నమస్తే అండి. ఈరోజు నేను పూరి కూర చేసి చూపిస్తానండి. అందరూ చేస్తారు, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. గోధుమ పిండి తీసుకున్నానండి. దానిలో కొంచెం ఉప్పు, ఇది వెన్న అండి. ముందు కాబట్టి వెన్న వేస్తున్నా, లేకపోయినా నూనెనే వేయచ్చు. ప్రస్తుతానికి ఇది ఇంట్లో ప్రస్తుతానికి ఉందని వేస్తున్నాను. వేసి బాగా నీళ్ళు వేసి మెత్తగా కలుపుకోవాలండి. మన పూరి పిండి వేసేటట్టు బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇట్లా అంటే బాగా మెత్తగా దిగేటట్టు కలుపుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ లోపలండి పూరి చేసే పూరికి కూర చేస్తున్నానండి. ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు సన్నగా పొడుగు పొడుగ్గా కోసుకోవాలి. పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు, ఎందుకంటే కారమేనండి. దుంపలు బాగా మెత్తగా ఉడకబెట్టుకొని తోలు తీసి చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. శనగపిండి ఒక్క స్పూను ఇలా నీళ్ళల్లో వేసి కలిపి ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు. ముందుగానండి గిన్నె పెట్టేసుకుందాం. కొంచెం తాలింపు గింజలు వేగినాక తాలింపు గింజలు వేగినాక ఉల్లిపాయలు ఉల్లిపాయలు మరీనే కోసుకోవాలండి. సన్నగా పొడుగు పొడుగ్గా కోసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా సన్నగా పొడుగు పొడుగ్గా చీల్చుకోవాలండి. చీల్చుకేయాలి, ఎందుకంటే కారం దిగాలి కదా. నేను కారం వేయమండి ఇందులో. కూర సరిపడా ఉప్పు లాస్ట్లో చూసి వేసుకోవచ్చండి. కొంచెం పసుపు మూత పెట్టుకోవాలండి, బాగా మగ్గనియ్యాలి. ఇట్లా చిన్న నేను కొంచెం చిన్న చిన్న పూరీలు చేస్తానండి. చిన్న చిన్నగా పూరీలు చేసుకొని పక్కకు పెట్టుకుంటాను.
ఏరా, ఏం చేసావు? అచ్చ వచ్చిందా?
ఇట్లా అన్నీ చేసుకోవాలి.
ఆ, ఇంకా?
కరివేపాకు వేసుకొని కలపెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంప కూర అంటే కొంచెం ఎట్లయినా గ్యాస్ ఇది అవుద్దేమో అని చెప్పి కొంచెం వేస్తానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసి బాగా కలపెట్టుకోవాలి.
బాగా వేగినాక వాటర్ పోసేస్తాను. చెప్పా కదండి, దీనిలో కారం వేయను నేను, పచ్చిమిర్చి వేస్తాను. దుంపలు ఇట్లా సన్నగా కోసుకొని వేసుకోవాలి. వేసుకొని కలబెట్టుకొని దించబోయే ముందు మన శనగపిండి కొంచెం కలిపి పోస్తానండి. ఆయిల్ పోసేస్తాను. పోసుకొని బాగా పోసి బాగా నూనె వేడెక్కేదాకా ఉంచుకోవాలండి. అడ్డం అడ్డం ఇట్లా పూరీలన్నీ పోసుకోవాలి. పోయినాకండి దించబోయే ముందు శనగపిండి కొంచెం పల్చగా కలుపుకొని పోసుకోవాలండి. వాటర్ సరిపోకపోతే వాటర్ కూడా పోసుకోవాలి కొంచెం, ఎందుకంటే పూరీలో కూర అంటే కొంచెం అటు లూజ్గా కాకుండా ఇటు గట్టిగా కాకుండా లైట్గా ఉండాలండి. అందుకని కొంచెం వాటర్ పోసుకొని ఒక్క ఐదు ఒక రెండు మూడు నిమిషాలు అట్లా ఉడకనిచ్చి దించేసుకుంటాను. ఇదండి పూరి కూర. కూర బంగాళదుంప కూడా అండి రెండు దుంపలు చిన్నవిగా చూసి తక్కువ వేస్తాను, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, చేసుకోండి.
సబ్స్క్రైబ్.